Praise the lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగంలో నుండి మనకివ్వబడిన లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. ప్రియులారా గమనించండి, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుండి లూకా సువార్త పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. చదువుతాను ప్రియులారా, గమనించండి. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలము అంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించుచున్నాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. ప్రియులారా, ఈ మాట పద్దెనిమిదవ వచనంలో మనం చూస్తే ఆయన అని చూస్తాం. ఆయన అనగా ప్రభు దేవుడు చెప్తూ ఉన్నాడు తన శిష్యులైనటువంటి వారికి, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకు త్రొక్కుటకును శత్రు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రము హాని చేయదు. ప్రియులారా, ఈ మాట ప్రభువారు చెప్తున్నటువంటి మాటగా మనం గమనిస్తూ ఉన్నాం. ఎప్పుడు ప్రియమైన వార్లారా, ఈ యొక్క పాము లేకపోతే ఈ యొక్క మాట మనం గమనిస్తే చూడండి, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో కీర్తన గ్రంథం తొంభై ఒకటో అధ్యాయంలో పదమూడవ వచనాన్ని గమనిస్తే అక్కడ కీర్తనాకారుడు మనం ఆ మాటలో మనం గమనించవచ్చు. తొంభై ఒకటి పదమూడు, నీవు సింహములను నాగుబాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అనగదొక్కెదవు. కనుక ఇక్కడ మనకు ప్రాముఖ్యంగా రెండు మాటలు మనం గమనించాలి. ఒకటి సర్పము, రెండు సింహము. మనం గమనిస్తే సర్పము ప్రియమైన వార్లరా, ఇది ఎంత విష సర్పం. ఈ సర్పము చూస్తున్నాం. ఈ సర్పము ప్రియమైన వాళ్ళరా ఈనాటి సర్పం కాదండి. ఇక్కడ సర్పము అనేది మనం చూస్తున్నాం, అది విష సర్పంగా చూస్తూ ఉన్నాం. లేక సర్పానికి మనము ఆలోచన చేస్తే సైతాను, సైతానును సూచిస్తూ ఉంది ఈ సర్పం. మింగివేయడానికి, మరి చూస్తూ ఉన్నది. అందుకనే మనం చూస్తే ప్రియమైన వార్లరా, ఈ సర్పము అనగా సైతాన్, ఈ సైతాను బంధకాల్లో నుండి ఈ స శత్రువు అపవాది మనల్ని ఏమీ చేయలేడని ప్రభువారే చెప్పాడు. అందుకనే ఇక్కడ చూడండి, కీర్తన తొంభై ఒకటి పదమూడులో, నీవు సింహములను నాగుబాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అనగదొక్కెదవు. కాబట్టి మనం అనగదొక్కేటువంటి అధికారము దేవుడు ఆనాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా మరి ఈ కీర్తన కీర్తన యేసు ప్రభు వారిని సూచిస్తూ మాట్లాడుతున్నటువంటి కీర్తనగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ మనం చూస్తే కనుక ఆనాడు యేసు ప్రభు వారి మీద కూడా అనేకమైన విధాలుగా శత్రువు అనేకమైన విధాలుగా ప్రభు యేసు ప్రభు దగ్గర కూడా వచ్చింది. కానీ ఏమీ చేయలేకపోతూ వచ్చింది. ఆయన మానవుడుగానే ఉన్నాడు, కానీ ఏమీ చేయలేదు, ఏమీ చేయలేకపోయింది. కారణం ప్రియులరా, మనం గమనిస్తే దేవుడే చెప్పాడు. కాబట్టి మనం ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. ఈనాటి విశ్వాసులంగా మనం కూడా అనేకమైన పరిస్థితులు, శత్రువు అనగా విషసర్పం లాంటి పరిస్థితులు సైతానుడు మన మధ్యకు తీసుకొస్తూ ఉన్నప్పుడు మనల్ని మృంగివేయాలని అనేకమైన విధాలుగా వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సైతాను చూ చూస్తూ ఉంటుంది ఎప్పుడు మింగివేయడానికి. ఇది విషసర్పం, ఘటసర్పము. ప్రియమైన వాళ్ళ, ఈనాటి సర్పం కాదండి. ఆనాడే చూడండి, పేతురు రాసిన మొదటి పత్రికలో మనం దేవుని వాక్య భాగంలో చూస్తే, పేతురు రాసిన మొదటి పత్రికలో, కాబట్టి పేతురు రాసిన ఐదో పత్ ఐదో అధ్యాయము మనం గమనిస్తే ఎనిమిదో వచనం, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని ఎదురు చూ ఎదురు చూ ఎదురు వెతుకుచూ తిరుగుచూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళ, ఆ అపవాది అనగా శత్రువైన సాతానుడు ఎప్పుడు మనల్ని ఏదో ఒక విధంగా ఈ సర్పం, ఈ పాము, ఈనాటి పాము కాదు ప్రియులారా, ఈనాటి పాము కాదు. ఆనాడు ఆదికాండంలో మూడో అధ్యాయంలోనే మనం గమనిస్తే ఆ పాము ఎలాంటిదో, ఆ సర్పము ఎలాంటిదో మనము చూడగలుగుతాము. మూడో అధ్యాయం ఆదికాండం ఒకటో వచనం నుంచి ఐదో వచనంలో మనం చూస్తే, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా, ఈ తోట చెట్లలో దేని ఫలములను నైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగాను. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదని, వాటిని ముట్టకూడదని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. అర్థమైందా ప్రియులారా? ఈనాటి విషసర్పం కాదండి అది. ఆనాడే ఆదిలోనే ఆదామవ్వలను మోసం చేసినటువంటి సర్పం. ఈనాడు కూడా నిన్ను నన్ను మోసం చేసేటువంటి మాటలు మాట్లాడేవారే సర్పం లాంటి వారు. అలాంటి సర్పము లాంటి వారు మన మధ్యలో ఉంటూ ఉన్నారు. వారిని అనగదొక్కుతారు. లూకా పదో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో దేవుడు అదే ఆ మాట ప్రభువారు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈ సర్పం, ఈ పాము ఈనాటి పాము కాదండి. కాబట్టి ఆది కాండంలో మనం చూస్తే మూడు ఐదులో ఇంకా మనం చూస్తే ఐదో, అందుకు సర్పము మీరు చావనే చావరు, ఏలైనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలో ఎరుగు ఎరిగిన వారు అయి దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా. చూశారండి? అంటే దేవుని యొక్క ఆజ్ఞ నుండి తప్పించాలని, మోసం చేయాలని, మార్గంలో నుండి తప్పించి మార్గం తప్పించాలని చేసేది సాతానుడు, సర్పం. ఈనాడు లేరండి అలాంటి వారు? మన మధ్యలో లేరా? మన సంఘంలో లేరా? మన కుటుంబంలో లేరా? సమాజంలో లేరా? వారే సర్పము లాంటి వారు. కనుక వారిని నువ్వు త్రొక్కుతావు, అవి నేనేం చెయ్యవు అని ప్రభువారు చెప్పాడు. కాబట్టి ప్రియుడా, సహోదరుడా, నువ్వు ధైర్యంగా ఉండాలి. అంతేకాదు, అన్ని జంతువుల కంటే తెలివైనదని మనం చూస్తాం దేవుని శాపానికి. మరి కాబట్టి ప్రియులరా, మరి మనం చూస్తే దేవుని శాపానికి మరి గురి చేయాలని మానవుడినై ఈ యొక్క అలాంటి సర్పము లాంటి వ్యక్తులు ఈనాడు కూడా, అనగా సైతానుడు, అపవాది, దుష్టుడు ద దేవుని మార్గంలో నుండి మనం తప్పించాలని ప్రయత్నం చేసేదే ఈ సర్పం. ఈనాడు లేరండి అలాంటి వారు. ఆ సర్పం ఆనాటి సర్పం కాదు, ఈనాటి కూడా ఇలాంటి సర్పం లాంటి మనుషులు ఉన్నారు. జాగ్రత్త దేవుని బిడ్డలారా, దేవుని నమ్ముకున్న వారులారా, నిన్ను మోసం చేసేది, నిన్ను మార్గం తప్పించేది, నిన్ను మృంగాలని చూసేది సర్పం. సర్పంలాగా రాదు నీ దగ్గరికి. దేవుని మార్గాన్ని తప్పించి దేవుని నీతి నుండి వైదొలిగి దేవుని యొక్క పరిశుద్ధత నుంచి నిన్ను తొలగించి శాపానికి గురి చేసేవారే ఈనాడు సర్పం లాంటి మనుషులు. అర్థమైందా? కాబట్టి ఈనాడు సర్పాన్ని చూస్తే ఓరే కొడతారు, చంపుతారు. దానివల్ల కొద్దిగా ప్రమాదం ఉండదు. కానీ కానీ సర్పం లాంటి మనుషులు మన మధ్యలో ఉన్నారే, సంఘాల్లో ఉన్నారే, సమాజంలో ఉన్నారే, మార్గాన్ని తప్పించే బోధకులు ఉన్నారే, నిజమైన మార్గంలోనికి నడిపించకుండా వారి స్వలాభం కొరకు మానవుల మార్గం తప్పించి వారి క్షేమం కొరకు ఇతరులను పాపంలో పడేసేవారే సర్పం లాంటి వారు. ఇలాంటి వారి విషయంలో మనము జాగ్రత్తగా ఉండాలి. నువ్వు జాగ్రత్తగా ఉండాలంటే ప్రభు మార్గంలో నడుచుకుంటూ ఉండాలి. దేవుని నుండి తొలగిపోతే నువ్వు అలాగే పడిపోతావు. ఆ సర్పము తెలివితేటలు ఆనాడు అవ్వనే మోసం చేస్తూ వచ్చింది. ఎంత తెలివైనది చూడు. కాబట్టి మరి ఈ పాపానికి కారణం ప్రియమైన వాళ్ళ మనం చూస్తే ఆ దుష్టుడు సైతానుడు ఉపయోగించేటువంటి మరి సాతాను యొక్క చిహ్నము ఈ సర్పం అన్నమాట. అందుకనే ప్రియమైన వాళ్ళ మొదటి కొరింథీయులకులో ప్రియమైన రెండో కొరింథీయులకు రాసిన పత్రికలో పదకొండో అధ్యాయంలో చూస్తే చూడండి ప్రియమైన వారు, రెండో కొరింథీ పదకొండో అధ్యాయంలో దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. పదకొండో అధ్యాయంలో మూడో వచనం చూడండి. పదకొండో అధ్యాయం మూడో వచనంలో మనం గమనిస్తే, సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సర సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోనేమో అని భయపడుచున్నాను అని అంటాడు పౌలు గారు. పౌలు గారు లాంటి వారే భయపడుతూ ఉన్నాడు. కాబట్టి అంత మోసము చేసేటువంటి వారు ఉన్నారు మన మధ్యలో. అలాంటి సర్పం లాంటి కుయుక్తి కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఆనాడు అవని పడగొట్టింది, శాపాన్ని మనందరికీ తీసుకొచ్చి పెట్టింది. ఇట్లుండగా ఒక మనుషుడు పాపమును పాపము ద్వారా మరణమును లోకంలోనికి ఎలాగ ప్రవేశించిన మనుషులందరికీ మరణము సంప్రాప్తమవుతూ వచ్చింది. కాబట్టి ఆ మరణం నుండి తప్పించటానికే సాతానును నీ కాళ్ళ కింద శీఘ్రముగా శతకదొక్కించి ఉన్నాను అని చెప్తాడు ప్రభువారు. వాడు తొక్కించాడు, వాడు కాళ్ళ కింద తొక్కివేయబడ్డాడు. కానీ ఈనాడు ఇంకా తోక ఊపుతున్నప్పుడు వాటికి భయపడి దేవుని వైపు చూడకుండా దేవుని మార్గాలను తొలగిపోయి దేవుని బిడ్డలతో సహా సైతాను యొక్క మార్గంలో పడిపోయి దేవుని విడిచి, ప్రియమైన వార్లారా, సైతాను మార్గంలోనికి పడిపోయేటువంటి వారు ఈనాడు కూడా ఉన్నారు. కాబట్టి జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడాలంటే నువ్వు నేను జాగ్రత్త పడితే దాన్ని తప్పించుకోలేము. దేవునికి సమీపంగా ఉండాలి, దేవుని సంఘానికి సమీపంగా ఉండాలి, దేవుని బిడ్డలతో సహవాసం కలిగి ఉండాలి, దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ప్రార్థనా జీవితము మన జీవితాల్లో ఉండినప్పుడు ఆ శత్రువైన అపవాదిని మనం జయించగలిగే శక్తి ప్రభు మనకు దయచేస్తాడు. ఇంకా మనం చూస్తే ప్రకటన గ్రంథంలో పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, ప్రియమైన వాళ్ళ చూడండి, ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో మనం గమనిస్తే దేవుని వాక్య భాగంలో నుండి పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం ప్రకటన, కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది యునియోను సాతాను అనియు పేరుగల ఆది సర్పమైన మహా ఆ మహా ఘట సర్పము పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయబడెను, దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆ యొక్క పడద్రోయబడ్డారు, భూమి మీద ఉన్నారు. ఇప్పుడు భూమి మీద మానవుణ్ణి పడదోయాలని చూస్తున్నాడు. ఆనాడు అవ్వ ఆదామును పడవేసినట్లుగా ఈనాడు దేవుని యొక్క సరళత నుండి, దేవుని యొక్క మార్గములో నుండి అనేకమైన విధాలుగా సంఘాల్లోకి చొరబడి, ఆత్మీయ జీవితంలోనికి చొరబడి, లోక సంబంధమైన ఆశలు చూపించి మానవుణ్ణి సిద్ధపరిచిన పరలోక రాజ్యానికి పోకుండా ఈ మహా సర్పము, ఈ ఘట సర్పము, సాతానుకు సాదృశ్యమైనటువంటి వ్యక్తులులా వ్యక్తులలో వ్యక్తిత్వం అంతా సర్పముదే. అంటే దేవుని సరళత నుండి విడిపించేదే ఈ సర్పము అని మనం గమనించాలి. అంతేకాదు ప్రియులారా, మనం గమనిస్తే ఇరవయో అధ్యాయం రెండో వచనంలో కూడా, ప్రకటన గ్రంథంలోనే ఇరవయో అధ్యాయం రెండో వచనంలో కూడా మనం గమనిస్తే, అతడు ఆది సర్పమును అనగా అపవాదియు, అంటే ఇప్పుడు అర్థమైందా? ఆది సర్పం అంటే ఎవరు? అపవాది, దుష్టుడు, సాతానుడు, దేవుని విరోధి, లోకం, లోక ఆశ, నేత్రాశ, శరీరాశ, జీవపడము, వీటన్నిటిని బట్టి మానవుడు దేవుణ్ణి నుండి విడిచి లోక ఆశల్లో పడిపోయి సాతానుకు లోబడి, రెండో వచనం, అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఘట సర్పమును పట్టుకొని వెయ్యి సంవత్సరములు వానిని బంధించి అగాధములో పడవేసి. అంటే ఇక్కడ సాతాను అనగా అప సర్పము అనగా అపవాదియు, సాతాను. సర్పం అంటే ఈ సర్పాలు కాదండి, అవేం చేస్తాయి వాటి జోలిపోకపోతే మనల్ని ఏమైనా చేస్తున్నాయండి?
విషమే, కరెక్టే. ఈ సర్పాల కంటే కూడా భయంకరమైనటువంటి సర్పాల లాంటి వ్యక్తులు ఉన్నారు. వారిని నుండి నువ్వు దేవునికి దూరమై ఉండాలి, వాడి మీద జయం పొందాలి అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో సహవాసం కలిగి ఉండాలి. చూడండి, తన శిష్యులైన వారు వారికి ఇచ్చారు అధికారం. శిష్యులైన వారికి అధికారం ఇచ్చాడు. మార్కు సువార్త పదహారో అధ్యాయం మనం చూస్తే, మార్కు సువార్త పదహారో అధ్యాయంలో దేవుని వాక్య భాగము పదిహేడు పద్దెనిమిది వచనాలు, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జ కనబడును. ఏ సూచక్రియలు? అవేవనగా, నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టుదురు, కొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనదేది తాకినను అది వారికి హాని చెయ్యదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను. కనుక ప్రభు చెప్పాడు, వారితో మాట్లాడి చెప్పాడు ప్రభు. కనుక ప్రభు చెప్పినా కూడా మనం చాలాసార్లు ఆ ప్రభు చెప్పిన మాట నమ్మకుండా అవిశ్వాసంలో పడిపోయి సాతాను యొక్క బంధకాల్లో చిక్కొని విశ్వాస భ్రష్టులమైపోయేటువంటి వారుగా ఉంటున్నారు ఈరోజు చాలామంది కూడా. ఈనాడు నీవు నేను కూడా. అందుకనే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నాడు. ఆనాడు శిష్యులైన వారికి యేసు ప్రభువారు చెప్పాడు. అంతేకాదు, అపోస్తుల కార్యాల్లో కూడా ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మనం గమనిస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యంలో ఇరవై ఎనిమిదో అధ్యాయంలో దేవుని వాక్య భాగంలో మనం గమనించినట్లయితే ఆ చూడండి, మూడు నాలుగు ఐదు వచనాల్లో చూస్తే ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ కూడా మనం చూస్తే, అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకకు బయటికి వచ్చి అతని చెయ్యి పట్టెను. ఆ ద్వీపవాసులు ఆ జం ఆ జంతువు అతని చేతిని వేలాడుట చూసినప్పుడు, నిశ్చయముగా ఈ మనుషుడు నరహంతకుడు, ఇతడు సముద్రం మీద నుండి తప్పించుకొని కొనును కొనును న్యాయ న్యాయం అతనిని బ్రతకనీయదని తమలో తాము చెప్పుకొనిరి. అతడైతే ఆ విష జంతువును అగ్నిలో జాడించి వేసి ఏ హానియు పొందలేదు. వారు అతని శరీరము వాచునో లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చునో అని కనిపెట్టుచుండిరి. చాలాసేపు కనిపెట్టుచుండిన తరువాత అతనికి ఏ హాని ఏ హానియు కలగకుండట చూసి ఆ అభిప్రాయము మాని, ఇతడు పాపి అని మాని, ఇతడు ఒక దేవత అని చెప్పసాగారు. అంటే ఒక శక్తిమంతు, ఇతనిలో ఒక శక్తి ఉన్నది, ఇతడు న్యాయవంతుడు అని చెప్పాడు. ఎందుకని అంటే దేవుని బిడ్డలకు దేవుడు హాని చేయకుండా దేవుడు ఆనాడే చెప్పాడు, ఈనాడు కూడా చెప్తున్నాడు. అయితే నీవు దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవునితో సహవాసం కలిగి ఉండాలి, దేవుని మార్గంలో నడుచుకోవాలి. అప్పుడు ఇవన్నీ కూడా ఏమీ చేయవండి. ఇంకా మనం చూస్తే లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయంలో పౌలునికి ఏ హాని చేయలేదు. చూసారా? మరి ఈసారి చస్తాడనుకున్నాడు పౌలుని, కానీ దేవుడు చెప్పినట్లుగా అవి మీకు ఏ హాని చేయవని చెప్పాడు కదా. కాబట్టి ఈనాడు మనకు కూడా ఏ హాని చేయవు. అయితే వాటిని విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి. అజాగ్రత్తగా ఉండకూడదు, సోమరితనంగా ఉండకూడదు. ఇశ్రాయేలు ప్రజలు చురుకైన వారని చెప్పారు, హెబ్రీ స్త్రీలు చురుకైన వారని చెప్పారు. కాబట్టి మనం కూడా దుష్టుడైన సాతాను యొక్క శత్రువు చేసేటువంటి ఆలోచనలలో మనం జాగ్రత్త వరిసి వహించి ఉండాలి. అంటే మెలకువ కలిగి దేవునితో సహవాసం కలిగి ప్రార్థన, వాక్యము చదువుతూ ఎల్లప్పుడూ దేవుని యొక్క బలాన్ని పొందుకునేవారిగా ఉండాలి. మనం చూస్తే ఇంకా ప్రియమైన వాళ్ళారా, ఆ విధంగా మరి లూకా సువార్తలో తొమ్మిదో అధ్యాయంలో మనం కూడా ఇంకా చూస్తే తొమ్మిదో అధ్యాయంలో లూకా సువార్తలో ఒకటో వచనంలో కూడా మనం గమనిస్తే తొమ్మిదో అధ్యాయం లూకా సువార్త ఒకటో, ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి సమస్తమైన దెయ్యముల మీద శక్తిని అధికారమును దేవుడిచ్చాడు, స్వస్థపరచు వరములను వారికి అనుగ్రహించాడు. కాబట్టి సమస్తమైన దెయ్యముల మీద కానీ, అపవాది మీద కానీ, శత్రువులన్నిటి మీద శక్తిని అధికారమును దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి మనం దేనికి భయపడకుండా ధైర్యం కలిగి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సర్వాధికారం కలిగిన దేవుడు గనుక ధైర్యంగా ముందుకి కొనసాగిపోవునట్లు జాగ్రత్త కలిగిన వారమై అపవాది దుష్టుడైన సాతాను యొక్క బంధకాలలో పడకుండా దేవుడు మనలను కాపాడునట్లుగా మనము దేవునికి సమీపస్తులుగా ఉండి ఆ దుష్టుడైన సాతాను నుండి మనము దేవు తప్పించుకొని దేవుని రాజ్యానికి ప్రవేశించేవారుగా, శత్రువైన సాతాను జయించేవారుగా ఉండుటకు దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవానికి వందనాలు. నీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధ నామాన్ని బట్టి నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఈ దినం ప్రార్థించమని కోరినటువంటి సహోదరి సహోదరులు బట్టి నీ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, సహాయం చేయి. సౌజన్య కొరకు ప్రార్థిస్తున్నాం. ఆపరేషన్లో సహాయపడుతూ వచ్చారు. హ్యాండ్ ప్రాబ్లంతో నాయన బాధపడుతుంటుండగా సంపూర్ణ స్వస్థత ఇచ్చి తన చెయ్యి యథావిధిగా రాగలిగినట్లు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి. పరమ వైద్యుడు తండ్రి, కృప అనుగ్రహించు. సురేష్ కొరకు ప్రార్థిస్తున్నాం, తోడుగా. బాలయ్య కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా, అయ్యా కనికరించు, సహాయం చేయండి. అలాగే ప్రసాదరావు కొరకు ప్రార్థిస్తున్నాం, తన వసతులు అక్కలు తీర్చి మీరు మహిమ పొందండి. సుజాత కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, అయ్యా ఆవిడ అవసరతలు అక్కలు తీర్చండి నైనా తండ్రి, మీరే జ్ఞాపకం చేసుకుని సహాయపడండి, కనికరించండి దేవా. మేరీ జాస్మిన్ కొరకు ప్రార్థిస్తున్న, రాజా నాయన కొరకు ప్రార్థిస్తున్నా. అలాగే ఫ్యామిలీ సమస్యలతో ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. రాజారావు, అమరాజు నాయన పాలు రక్షణ మారుమనసు దయచేయండి. కృప కెజియా కొరకు ప్రార్థిస్తున్నాం, జ్ఞాపకం చేసుకోండి. సువర్ణ కొరకు ప్రార్థిస్తున్నాం, కృప దయచేయండి. మోహన్ రావు కొరకు ప్రార్థిస్తున్నాం, శ్రీను అలాగే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుతున్నారు, సహాయపడు. ఇంటర్ ఎగ్జామ్స్ కనికరించు. అలాగే ప్రభా జాబుల కొరకు group one, group two exams రాసిన వారు ఉన్నారు, నీ చిత్తంలో వారికి అనుగ్రహించమని కోరుకు. ఈ రీతిగా వారి మనవలన్నీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని సహాయం అనుగ్రహించమని ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.